మన లాస్ట్ వీడియోలో జాతుల్లో కంద పద్యం గురించి చూసామండి. ఇప్పుడు ద్విపద గురించి చూద్దాము. దీనికి 2 పాదాలు ఉంటాయండి. ప్రతి పాదంలో 3 ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఖచ్చితంగా వస్తుంది. 1, 3 గణాల్లోని మొదటి అక్షరానికి యతి మైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం లేని ద్విపద కూడా ఉంటుందండి. దాన్ని మంజరి ద్విపద అంటారు. ఈ 5 రూల్స్ ఉన్నాయండి ద్విపదకి. ఎగ్జాంపుల్ తీసుకున్నాం. దీన్ని ముందు మనం లఘు గురువుల కింద డివైడ్ చేసుకుందాం. ఇంద్రగణాలు సూర్యగణాలు టేబుల్ నోట్ చేసుకోండి. ఇదండి ఇంద్రగణాలు సూర్యగణాలు. దీన్ని డివైడ్ చేసుకున్నాక లఘువు లఘువు గురువు లఘువు అంటే సలగణం అండి. లఘువు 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 గురువు అంటే నగణం అండి. నా గా అనే గణం. 4 లఘువులు వస్తే నల, లాస్ట్ ఒక గురువు ఒక లఘువు వస్తే హగణం. ఇది ఒక్కటి సూర్యగణం అయింది, 3 ఇంద్రగణాలు అయ్యాయి. రూల్ సాటిస్ఫై అయింది. ఇది 4 లఘువులు వస్తే నల అనే గణం. గురువు లఘువు గురువు వస్తే రగణం అండి. లఘువు లఘువు గురువు లఘువు వస్తే సలగణం అండి. 3 లఘువులు వస్తే నలగణం. సారీ, 3 లఘువులు వస్తే నగణం అండి. దీంట్లో కూడా అంతే, నగణం ఒకటి, సూర్యగణం, 3 ఇంద్రగణాలు వచ్చాయి. సో రూల్స్ చెక్ చేద్దాం. 2 పాదాలు ఉన్నాయి కాబట్టి ద్విపద. ప్రతి పాదంలో 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం, 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉంది. ఓకే, నెక్స్ట్ 1 3 గణాలను మొదటి అక్షరానికి ఎత్తిమైత్రి చెల్లుతుంది. 1 3 గణాల్లోని మొదటి అక్షరానికి ఎత్తిమైత్రి కుదిరింది. ప్రాస నియమం ఉంటుంది. ప్రాస నియమం లేని ద్విపదని మంజరి ద్విపద అంటారు. ఇవండి ద్విపద పద్యం.